నమస్తే, this is Murthy from Visakhapatnam. ఇప్పుడు నేను విశాఖపట్నం పోర్ట్ స్టేడియంకి ఆపోజిట్లో ఉన్నానండి. ఇలా మార్నింగ్ వాకింగ్ అంటూ వచ్చాను. అంటే చిన్నపిల్లలప్పుడు మనం కట్టుదిట్టమైన చర్యలతోటి, అంటే వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి అన్న ఉద్దేశంతో వారికి కొన్ని కట్టుబాట్లు పెడతాం. అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, ఓ రకంగా ఒక గాడిలో పెట్టాలి. వాళ్ళ అంటే తప్పటడుగులు వేసి పడిపోతారేమో, లేకపోతే సరైన నిర్ణయాలు తీసుకోకుండా వేరే వేరే మార్గాలు వెళ్తారేమో అని చెప్పి ఒక చిన్న రూల్స్ తోటి వాళ్ళని ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళని స్ట్రిక్ట్ చేస్తాం అన్నమాట. ప్రతి విషయంలోనూ కండిషన్స్ పెడుతూ ఉంటాం. అది మనకి వ్యక్తిగత ఉద్దేశం ఏంటంటే వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని. ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు మీకు ఈ చిన్న మొక్కలు చూపిస్తున్నాను కదా, మొక్కలు కాదండి, ఇప్పుడు చెట్లు అయిపోయాయి. అంటే ఈ చెట్లు వేసినప్పుడు మీరు గమనించే ఉంటారు, చిన్న చిన్న మొక్కలు వేసినప్పుడు ఏ పశువులు తినేస్తాయనో లేకపోతే సరిగ్గా ఎదగవో అన్న రీతిలోనూ ట్రీ గార్డ్స్ అంటారు. అంటే ఐరన్ తోటి ఫినిషింగ్ చేస్తారు చూడండి. అంటే ఒకప్పుడు మొక్క చిన్నగా ఉన్నప్పుడు వేశారు, బాగానే ఉంది. అంటే కాలక్రమేణా ఇది చూడండి, ఇది కూడా చూడండి ఒకసారి మనం మాట్లాడుకుందాం ముందు. ఆ ట్రీ గార్డ్ ఐరన్ చూసారా, ఈ ఐరన్ ఫినిషింగ్. అంటే మొక్క చిన్నగా ఉన్నప్పుడు చుట్టూరు సరిగ్గా ఏపుగా ఎదగడానికి వాటిని పెట్టడం వరకు సమంజసమే. కానీ ఒక్క స్టేజ్ వచ్చిన తర్వాత వాటిని తొలగించాలండి. అంటే చెట్టు ఎదిగే కొద్దీ దానికి ఆటోమేటిక్గా చిన్న మొక్కలా ఉన్న చెట్టు అలా ఎక్స్పాండ్ అయ్యి చూడండి ఎంత లావైందో. కానీ ఈ ట్రీ గార్డ్ అనేది ఇప్పుడు దీనికి ప్రతిబంధకంగా తయారైంది. చూడండి ఎంత ఘోరంగా ఉందండి. ఏదో తన పీక పిసికేసినంత, అంటే తన ఎదుగుదలకి ఇది ఒక ఆటంకంగా తయారైంది అనమాట. అంటే దీని ఆంతర్యం నాకైతే అర్థమైంది, మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. అంటే ఒకప్పుడు చిన్నప్పుడు అది ఎదగడానికి చుట్టూరు మనం కంచె వేసింది సబబే, ఆ టైంలో అది కరెక్ట్. కానీ ఆ చెట్టు ఎదిగే కొద్దీ మాత్రం దాన్ని తొలగించాలి, ఆ కట్టుబాట్లను తొలగించాలన్నమాట. అంతేగాని చిన్నప్పుడు పెట్టాం కదా అయ్యే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ జీవితాంతం నా కండిషన్స్లో ఉండాలి, నేను చెప్పినట్లుగానే ఉండాలంటే అది మూర్ఖత్వం కింద వస్తుంది. అంటే ఈ నేపథ్యం మీకు కల్లారా ఒక సాక్ష్యభూతం అనమాట. ఇది ఆంతర్యం అర్థమైంది అనుకుంటున్నాను. అంటే ఏదైనా రూల్స్ అన్నా ఏదైనా సరే ఒక స్థాయి వరకు అండి. పిల్లల్ని 10వ తరగతి వరకు, I mean 10 years వరకు, 10 ఇయర్స్ కూడా కాదు, ఒక 15 సంవత్సరాల వరకు బానిసల్లా చూడాలట పిల్లల్ని. బానిసలాగా అంటే వాళ్ళ చేత పనులన్నీ నేర్పించాలి, చేయించాలి. ఎంత గారం అన్నీ ఉన్నప్పటికీ ప్రతి పని చేయించాలి వాళ్ళతోటి. రావాలండి, మన జీవితంలో అన్నీ దాటుకునే కదా వచ్చాం. కానీ 15 సంవత్సరాలు దాటిన తర్వాత వారికి కాస్త స్వేచ్ఛ ఇచ్చినట్టు నటించాలి. నటించడం అంటే మీకు అర్థమై ఉంటుంది. 15 నుంచి 18, అక్కడి నుంచి వారిని ఒక ఫ్రెండ్గా ట్రీట్ చేయాలి. కొడుకైనా కూతురైనా సరే ఓ ఫ్రెండ్ అంటే ఏంటండి, సజెషన్స్, సూచనలు, సలహాలు ఇవ్వడం వరకు మాత్రమే. అంతేగాని వాళ్ళని మనం మన చట్టంలో బిగించకూడదు. రూల్స్, కట్టుదిట్టమైన చర్యలని, లేకపోతే ఇది చెయ్యి అది చెయ్యి, ఇలాగే ఉండాలి అలాగే ఉండాలి అంటే వాళ్ళకి ఒక మెచ్యూరిటీ లెవెల్ వస్తుంది. 18 సంవత్సరాలు దాటారంటే ఇప్పుడున్న జనరేషన్కి అయితే ఇంకా తిరిగేలేదు. ఆడికి 5 ఇయర్స్కే సొంతంగా ఆలోచిస్తున్నాడు. కాబట్టి ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి. ఆ ట్రీ గార్డ్ లాగా మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళని బంధించకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. వాళ్ళ ఎదుగుదలకి ఆటంకం కలగకూడదనేది నా యొక్క ఉద్దేశం. ఆ ట్రీ గార్డ్ చూడండి ఏ రకంగా తన ఎదుగుదలను అలా నొక్కేస్తుంది అన్నమాట. ఇప్పుడు అలాగే మన తరం రూల్స్ అండ్ పద్ధతులు వేరు, కాలానుగుణంగా ఇప్పుడు మారుతున్న పద్ధతులు వేరు. కాబట్టి కొంతవరకు ఆలోచించండి. నా యొక్క ఆలోచన ఎంతవరకు సమంజసం మీకు అర్థమై ఉంటుంది. సై అంటే సై, లేదంటే నై. ఓకేనా? పూర్తి వివరాలతో మనకు వీడియోలో కలుస్తాను. ప్రస్తుతానికి అయితే ఇది వీడియో. విశాఖపట్నం పోర్ట్ స్టేడియంలో ఉన్నాను నేను ఇప్పుడు. చూడండి, వాకర్స్ జాగ్రత్త కలకల కలకల ఆడుతుందండి.
50 రూపాయలు దొరికింది, క్వాలిటీ కూడా తెలియాలి.
మనం సౌత్ ఆఫ్రికా పక్కకు వచ్చాం ఫస్ట్.
అలాగైతే.
ఏమండి ఏంటి మూకీ సినిమాలు అనిపిస్తుందా? కామెంటరీ లేకుండా ఓన్లీ సీన్స్ ఒకటే అంటే మీకు ఆల్రెడీ ఇప్పటికే అర్థమై ఉంటుంది. ఇది పోర్ట్ స్టేడియంలో సరికొత్త హంగులు పొంగులతో ఏర్పాటు చేసినటువంటి అమ్యూజ్మెంట్ పార్క్ అంటారో ఇంకేమంటారో మీ ఇష్టం ఇంగ్లీష్లో. కానీ డబ్బుంటే అన్నీ సాగుతాయండి. కానీ డబ్బు ఉండటమే కాదు, దాన్ని సక్రమంగా ఖర్చు పెట్టుకుంటే ఇటువంటి విందులు వినోదాలు రకరకాలుగా అన్నీ ఉంటాయి. వీలైతే వైజాగ్ వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి. అన్ని రకాల గేమ్స్ ఉన్నాయి, ఆక్వా గేమ్స్ ఉన్నాయి, స్పోర్ట్స్ ఉన్నాయి. చూసారు కదా, volleyball, basketball, cricket, shuttle, water అన్నీ ఉన్నాయి. మ్యాక్సిమం రావడం ప్రయత్నం చేయండి, ఎంజాయ్ చేద్దాం.